ఈరోజు రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలిగించేటువంటి విధంగా ఎవరు ఎన్ని విధాలు మాట్లాడినా చెమిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా నా పని నాదే అని అన్నట్టుగా చంద్రబాబు నాయుడు ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు సంబంధించి రంగం సిద్ధం చేసి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఒక్క మెడికల్ కాలేజీ కానీ రాష్ట్రంలో ఒక్క మెడికల్ సీటు కానీ అదనంగా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు పదిహేడు మెడికల్ కళాశాలలు పెట్టి వాటిల్లో ఐదుట్లో అడ్మిషన్లు పూర్తయ్యి మరో రెండు దాదాపుగా కాలేజీలు పూర్తయ్యేటువంటి పరిస్థితి వస్తే, ఇటువంటి నేపథ్యంలో పది మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో పురోగతిలో ఉంటే అవి దాదాపుగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటే వాటన్నిటినీ నేను ప్రైవేటైజ్ చేస్తాను, నాకు సంబంధించినటువంటి బినామీలకు అమ్ముకుంటాను అంటూ చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు మేము కాదు, పార్టీ కాదు, యావత్ రాష్ట్ర ప్రజలు ఈ సమాజం నిరసించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈరోజు కొన్ని విషపత్రికలు, అనుకూల మీడియా రకరకాలైనటువంటి కథనాలు చంద్రబాబు నాయుడు రాయిస్తున్నాడు. దానికి సంబంధించి ఒక దగ్గర మీరు భూమి ఇస్తే సరిపోతుంది, ఎనిమిది వందల ముప్పై ఐదు ఎకరాల భూమి కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి ఒక్కొక్కటి కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటిది, వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు. వాటిని ఈరోజు చంద్రబాబు వంద రూపాయలు నేను ఇచ్చేస్తాను, కట్టినటువంటి బిల్డింగ్ను వదిలేస్తాను, ప్రజాధనాన్ని నేను అమ్ముకుంటాను, ప్రజలు కట్టేటువంటి పన్నుల రూపంలో వచ్చినటువంటి వాటిని నేను అనుభవిస్తాను, కానీ ప్రజలకు మాత్రం దాన్ని దక్కనేను అన్నట్టుగా ప్రవర్తించడం. దాదాపుగా ఒక్కసారి చూస్తే ఒక్క మెడికల్ కాలేజీ కాదు, దాదాపుగా రెండు వేల మూడు వందల అరవై సీట్లు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ రోజు ఆ కాలేజీలు పూర్తయితే నాలుగు వేల తొమ్మిది వందల పది మెడికల్ సీట్లు, అంటే దాదాపుగా రెండు వేల ఐదు వందల యాభై సీట్లు అదనంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు పేద విద్యార్థులకి వైద్య విద్యను అభ్యసించేటువంటి అవకాశం కలుగుతుంది. వాటిని విస్మరిస్తూ రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఈరోజు నేను ప్రైవేటీకరణ చేసేది చేసేదని అన్నట్టుగా కొంతమంది మంత్రులు పంపించి బిల్డింగ్ నాలుగు అంతస్తులు పూర్తి అయితే దాన్ని చూపించకుండా పక్కన ఉన్నటువంటి ఫౌండేషన్ లెవెల్లో ఉండేటువంటి చాపించి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడానికి ప్రధానమైనటువంటి కారణం నా ముందు చెప్పినటువంటి వ్యక్తుల ప్రకారం మనం కోవిడ్ చూసాం. కోవిడ్ నేపథ్యంలో వందల కోట్లకు సంబంధించినటువంటి ఆస్తులు, డబ్బు ఉన్నటువంటి సంపన్నులు కూడా వైద్యం అందుకోలేకపోయారు. ప్రైవేటు వ్యాపార రంగానికి అలవాటు పడినటువంటి ప్రైవేటు ఆసుపత్రులు ఏదైతే ఉన్నాయో మేము పరిమిత సంఖ్యలో బెడ్లు పెడతాం, దానివల్ల మేము వైద్యం చేయలేం, మా డాక్టర్లు వైద్యం చేయించడానికి సిద్ధంగా లేరు అని చెప్పి చెప్పి నిరాకరిస్తే వైద్య రంగంలో ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు వైద్యం అందించారు కాబట్టి మనం అటువంటి విపత్తు సమయంలో ఎక్కువ మందిని కాపాడుకోగలిగాం. ఆ స్ఫూర్తితో, ఆ దృష్టితో మరిన్ని మెడికల్ కళాశాలలు రావాలి, వాటికి అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావాలి, పేదలకు మెడికల్ విద్య అందించడంతో పాటు ఈ సమాజంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి వైద్యాన్ని అందించాలనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఈరోజు చంద్రబాబు నాయుడు తూట్లుపడడం దుర్మార్గం. ఒక పక్క ఎన్ని రకాల అనేక రకాలైనటువంటి నిరసనలు చేపడుతున్నా ఈ జిల్లాకు సంబంధించి కూడా జిల్లా నాయకులు అందరూ కలిసి అన్ని వర్గాల ప్రజలతో కలిసి ఈరోజు వాటి మీద నిరసన తెలుపుతూ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చిన రౌండ్ టేబుల్ సమావేశాలు జరుగుతున్నా ఏది నేను లెక్క చేయను. నాకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆ కళాశాలను అమ్ముకుని సొమ్ము చేసుకోవడమే నా లక్ష్యం అన్నట్టుగా ప్రవర్తించడం దుర్మార్గం, హేయమైనటువంటి చర్య.